నమస్తే friends, welcome back to Etharam house wife. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి స్పెషల్ రెసిపీ ఆవిరి కుడుముల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ కొలతలతో చేసినట్లయితే కుడుములు అనేటివి మనకు గట్టిపడకుండా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ కుడుములు చేయడం చాలా ఈజీ అండి. ఇడ్లీ చేసినంత ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు పొడి బియ్య పిండి తీసుకుంటున్నాను నేను ఇక్కడ. పొడి బియ్య పిండి కాకుండా మీరు తడి బియ్య పిండి కూడా తీసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, కాస్త ఇలాచీ పౌడర్ వేసి పిండిని కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళు అయితే సరిపోతాయి. ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. మీరు బెల్లం తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కుడుములు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలా కొబ్బరి పలుకులు వేసుకోవడం వల్ల మనకు ఈ కుడుములు అనేటివి మరీ గట్టిగా స్టికీగా లేకుండా అక్కడక్కడ పలుగ్గా ఉంటాయన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల కొబ్బరిని తురిమి కూడా వేసుకోవచ్చు. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం సిరప్ వేడివేడిగా ఉన్నప్పుడే పిండిలో అయితే కలిపేసుకోవాలి. బెల్లం నీళ్ళని ఒకేసారి వేసేయకుండా కాస్త కాస్త వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి మనకు బెల్లం వాటర్ ఎక్కువైపోతుంది. అలా ఎందుకు ఎక్కువైపోతుందంటే మనం పొడి బియ్య పిండి యూస్ చేసినప్పుడు ఒక కొలతలు అన్నమాట వాటర్కి. అదే తడి బియ్య పిండిని యూస్ చేసామనుకోండి మనకి బెల్లం వాటర్ అనేటివి ఎక్కువ పట్టదు, కొంచెం వాటర్కే మనకు సరిపోతుందన్నమాట. పొడి బియ్య పిండి వేసినప్పుడైతే ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే సరిపోతాయి. అయినా కూడా మనం చూసి కొంచెం కొంచెం వేసుకుంటూ మన కుడుములకి ఎలా కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు కలుపుకోవాలన్నమాట, ఎక్కువ వేసేయకుండా ఒకేసారి. నాకైతే కాస్త బెల్లం నీళ్లు మిగిలాయి. ఇప్పుడైతే మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత అయితే ఈ పిండిని చూపిస్తున్నాను చూడండి. దాన్ని మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇడ్లీ పాత్రలో కాస్త నీళ్లు వేడి చేసుకోవాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్లకి ఇలా కాస్త నెయ్యిని అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని కాస్త చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని కుడుముల షేప్లో వచ్చేటట్టు మన చేతి వేళ్ళు ఫింగర్స్ దానిపైన పడే విధంగా ఒత్తుకోవాలన్నమాట, వీడియోలో చూపించినట్లు. దీన్ని రౌండ్గా బాల్స్ లాగా ప్రిపేర్ చేస్తారు, వాటిల్నే ఉండ్రాళ్ళని అంటారండి. సేమ్ పిండి అనమాట. ఇదే పిండితో రకరకాల షేప్లలో చేసుకోవచ్చు మనము.
వీటిని అయితే ఆవిరి కుడుములు అంటాము. రౌండ్గా చేస్తే ఉండ్రాళ్ళు అంటారు, మోదకాల షేప్లో చేస్తే మోదకాలు అంటారు. అన్నింటినీ ఒకే పిండితో కూడా మనం తయారు చేసేసుకోవచ్చు. నీళ్లు మరిగిన తర్వాత వీటిని అయితే అందులో పెట్టేసుకుని కరెక్ట్గా టెన్ మినిట్స్ అని టైం పెట్టుకోవాలండి. టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించితే మనకు గంజి గంజిగా అయిపోతాయి, అందుకని టైం పెట్టుకొని చూసుకోండి. పది నిమిషాల తర్వాత తీసి చూసినట్లయితే మనకు చక్కగా ఉడికిపోతాయి. ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసి తర్వాత దేవుడికైతే నైవేద్యంగా సమర్పిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చేయడం చాలా చాలా ఈజీ కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thanks for watching.